రైతులందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే పంటల మీద సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే మనం వచ్చేసి ఈ సంవత్సరం నాలుగు ఎకరాల పత్తి అయితే సాగు చేయడం జరిగింది. అయితే అనేక రకాల మందులు అలాగే మనం ఏం వేసా అని అని రైతులకు కూడా తెలియజేయడం జరిగింది. అయితే మా యొక్క పత్తి పంట ప్రధానంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో పత్తి అనేది ఎక్కువగా వేశారండి. అయితే వేసినటువంటి పత్తికి ఎక్కువగా వర్షాలు ఉండడం వల్ల అలాగే కొంచెం ఎదుగుదలకు రాకపోవడం, గూడ రాలడం, అలాగే జీడ సమస్యలు, పిండి నల్లి ఎక్కువగా ఉండడం, అలాగే గులాబీ రంగు సమ పురుగు సమస్యలు ఎక్కువగా ఉండడం, తెల్లదోమ పచ్చదోమ సమస్యలు ఎక్కువ అయితే ఉన్నాయి. సో దానికి వచ్చేసి మనం వచ్చేసి మన పంట పొలంలో ఈ యొక్క క్రైజర్ అనే మందు అయితే మనం స్ప్రే చేయడం జరిగింది. ఇది వచ్చేసి అర లీటర్ ప్యాకింగ్ ఉంటుందండి. సో మన పత్తి పంట ఒకసారి చూపించండి ఇటు సామాన్.
అది పోయిందని ఇది బాగుంది.
సో ఇది మన పత్తి పంట అండి. సో చూడొచ్చు ఎట్లా ఎంత గ్రీనిష్గా, సో ఎదుగుదల కూడా చూడొచ్చు. సో ఈ విధంగా మన పత్తి పంట అయితే రావడం జరిగింది. సో దీనికి వచ్చేసి మనం ఈ యొక్క క్రైజర్ అనేది స్ప్రే చేసుకున్నట్లయితే మీ మీ యొక్క పత్తి పంటలో సో వచ్చేటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి సమస్యలు, జీడ సమస్యలు అన్నీ కూడా మంచిగా ఉండే అవకాశం అయితే ఉంది. సో ఒకసారి నేను మీకు రిజల్ట్ చూపిస్తాను చూడండి. సో నీట్గా గ్రీనిష్గా రావడం, అలాగే సో గులాబీ రంగు పురుగు సమస్యలు అంటే ఎందుకంటే ఇట్లా పత్తి చూడొచ్చు, పురుగు సమస్యలు కూడా ప్రతి ఒక్క దానికి కూడా ఈ యొక్క క్రైజర్. సో మీకు ఉన్నటువంటి టెక్నికల్స్ చూడొచ్చు. అలాగే మనకు వచ్చేసి ఇది ఐఎస్ఓ కంపెనీ వచ్చేసి ఐఎస్ఓ స్టాండర్డ్ కంపెనీ ఈ విధంగా పనిచేయడం జరుగుతుంది. సో పత్తి పంట.